Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. నాకు కంటి ఆపరేషన్ కూడా అయిపోయింది కదా, ఇంకా స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయి. ఇంకా అక్క అందుకని చెప్పి అయితే పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళిపోతుంది. అమ్మ ఉంది నా దగ్గర. ఇంకా నాకు పతిని చెప్పారు కదా, అదే 30 డేస్ వరకు తలస్నానం చేయొద్దు, వంగొద్దు, బరువులు లేపొద్దు, ఇవన్నీ చెప్పారు కదా హాస్పిటల్లో. ఇంకా అందుకని నా దగ్గర అయితే అమ్మ ఉంటుంది నన్ను చూసుకోవడానికి. ఇంకా పిల్లలకి స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోతున్నాయి, యూనిఫామ్స్, బుక్స్, ఇంకా ఇంకా చాలా పనులు ఉంటాయి కదా స్కూల్స్ రీఓపెన్ అంటే. బావ కూడా ఉండరు కాబట్టి అన్నీ అక్కే చూసుకోవాలి కాబట్టి ఇంకా అక్క అయితే వెళ్ళిపోతుంది అనమాట. మమ్మీకి ఇక్కడ బాయ్ చెప్తున్నారు అందరూ కూడా, పిల్లలు, అక్క అందరూ కూడా మమ్మీకి అయితే బాయ్ చెప్పేస్తున్నారు. మమ్మీ కూడా చాలా ఫీల్ అయింది, ఉంటే బాగుండేది కొన్ని రోజులు, అందరం కలిసి ఉండేది చాలా తక్కువ కదా అని చెప్పి. ఇంకా మమ్మీ కూడా ఇంకా చెప్పలేక చెప్తుంది బాయ్. ఇంకా ఇక్కడ కారు బయటికి తీయాలంటే ట్యూస్డే, ఫ్రైడే, సండే కారు బయటికి తీయాలంటే అస్సలు కాదండి, ఫుల్ రష్ ఉంటుంది. టెంపుల్ బ్యాక్ సైడ్ కదా, ఫుల్ రష్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి మెయిన్ రోడ్ ఎక్కడానికి చాలా టైం పట్టింది మాకు, ఎందుకంటే జనాలు ఫుల్ రష్, బండ్లన్నీ కూడా రోడ్డు మీదే పార్క్ చేశారు. చూడండి పార్కింగ్ ఎలా చేసి పడేశారు. ఇంకా చూడండి ఎంత ఫుల్ రష్ ఉందంటే కార్లు కానీ బైకులు కానీ అన్నీ ఆగిపోతున్నాయి అన్నమాట ఆ రష్కి. ఇంకా కొంచెం దాటి ముందుకైతే వచ్చాము ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఈ కొంచెం దాటేసి వెళ్ళిపోతే ఇంకా ట్రాఫిక్ అంతా కూడా దాటి వెళ్ళిపోయినట్టే. గుడి దాటితే ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు. ఇంక ఎప్పుడు ఈ టెంపుల్ ఎందుకు చూపిస్తానంటే ఎవ్వరికి అంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలుస్తుంది. ఇంకా నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైనా ఈ టెంపుల్ని చూపించాలని, ఇలా అన్నా చూపించాలని నా కోరిక. ఇంకా అందుకనైతే ఎప్పుడైనా మేము ఊరికి వెళ్ళేటప్పుడు టెంపుల్ ముందు నుంచే వెళ్తాం కాబట్టి అందుకని టెంపుల్ని కూడా వీడియో తీస్తానన్నమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా కూడా చూస్తారన్న ఉద్దేశంతోనే అండి. ఇంక ఇక్కడైతే టెంపుల్ కూడా దాటేసాము. ఇంకా ఇక్కడ నుంచి స్పీడ్గా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మెట్రో వెళ్తుందని పైన చిన్న క్లిప్ అయితే అలా తీసాను. ఇంక ఇక్కడైతే కార్లో చిన్న క్లిప్ అయితే అలా తీసుకున్నాం అనమాట. అక్క అంటుంది ఊరికే వీడియోలు తీస్తావు ఏంటి అది ఇది అంటుంది. మరి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఏం చేసేది, ప్రతిదీ కూడా మనం అప్లోడ్ చేస్తూ ఉండాలి కదా. ఇంకా వెనకాలైతే మేము కూర్చున్నాము, ముందు పిల్లలు కూర్చున్నారు, ఇంకా హస్బెండ్ అయితే కార్ డ్రైవింగ్ చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడైతే వెళ్తూ ఉన్నాము. దారిలో కూడా కొంచెం చిన్నగా అలా అయితే ఒక క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా ఇక్కడ మా లక్కీ అంటే సిగ్నల్ పడింది. సిగ్నల్ పడుతున్న కాడ మా మింటూ కొంచెం వాళ్ళ డాడీతో ఫన్ ఫన్గా చేస్తుంది. ఇంకా ఆ ఫన్నీ వీడియో కూడా క్యాప్చర్ చేశాను అనమాట. ఇది ఇంకా వెళ్తూ ఉన్నాము. దారిలో ఇక్కడ కూడా సిగ్నల్ పడింది. ఇంకా సిగ్నల్ పడ దగ్గర అయితే కంపల్సరీ ఆగాలి కదా, ఇంకా అందుకని చెప్పి అయితే అలా ఆగేసామన్నమాట ఇక్కడ. ఇంక ఇక్కడ చూడండి, మా మింటూ వాళ్ళ డాడీకి కిస్సులు పెడుతుంది. ఇంకా అది కూడా క్యాప్చర్ చేశాను వీడియోలో. ఇంకా ఫైనల్గా అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా రైల్వే స్టేషన్లోకి వెళ్ళి జస్ట్ అక్కను అలా దింపేసాము. ఇంకా అక్క నేను వెళ్తానులే, మీరు వెళ్ళిపోండి, మళ్ళీ ఇంకా దిగి మీరు లోపలికి రావడం ఇదంతా ఎందుకు అని చెప్పి అయితే అంది. ఇంకా ఇక్కడ స్టేషన్ లోపలికైతే వస్తున్నాము. ఇంకా ఇక్కడ దిగుతున్నారనమాట అక్క వాళ్ళు. నేను కూడా దిగేసి అక్కకి డిక్కీ ఓపెన్ చేసి వాళ్ళ లగేజీ ఇచ్చేసి ఇంకా మేము మళ్ళీ అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. బాయ్ బాయ్లు టాటాలు అన్నీ చెప్పేసుకొని మళ్ళీ ఎప్పుడు కలుస్తామో కదా. కానీ అక్క వాళ్ళు ఎక్కువ రారు, చాలా వరకు అయితే ఎక్కువ రారు. ఇంకా వచ్చినా కూడా 1 వీక్ కూడా ఉండరు, 4 డేస్ 5 డేస్ అలాగే ఉంటారనమాట. ఇంకా 4-5 డేస్ ఉండి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడు కూడా నాకు ఐ ఆపరేషన్ ఉందనే వచ్చింది అక్క. మొన్న నేను హాలిడేస్కి అక్కడికే వెళ్ళాను కదా, ఇంకా వెంటనే మళ్ళీ ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇంకా రావడం అయిపోయింది, వెళ్ళడం కూడా అయిపోతుంది. ఇంకా నా దగ్గర అయితే మమ్మీ ఉందని చెప్పా కదా, ఇంకా నాకు ఇంకా ఆ హాస్పిటల్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మమ్మీ కూడా తర్వాత వెళ్ళిపోయిద్ది.
వచ్చేసారు, లోపలికి కూడా వెళ్ళిపోయారు. మేము ఎవరం వెళ్ళలేదు, ఎందుకంటే అక్క వద్దులే కార్ పార్కింగ్ ఇదంతా ఎందుకు, మీరు వెళ్ళిపోండి, మళ్ళీ నీకు కళ్ళల్లో కూడా డస్ట్ అది పడకూడదు కదా అని చెప్పి అయితే అంది. ఇంకా అక్క వాళ్ళకి, అక్కకి తెలుసు ఎక్కడ ఎక్కాలి ఏంటి అనేది. లగేజ్ కూడా ఇంకా పెద్దగా ఏం లేదు, ఇంకా అందుకని చెప్పి అక్క నేను వెళ్తానులే మీరు వెళ్ళిపోండి అని చెప్పేసరికి మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ ఇంకెప్పుడు కలుసుకుంటామో ఏమో తెలీదు.
ఇంక ఇక్కడ అక్క ఫోన్ చేసింది ఎక్కామని. ఇంకా లక్కీ అయితే మాట్లాడుతుంది వాళ్ళ అక్క వాళ్ళతో. ఫైనల్గా అయితే ఇంటికి కూడా వచ్చేసాము. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Bye bye.